మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
kakinada డిస్ట్రిక్ట్ పోలీస్ తరపున మన IT core వాళ్ళు, local law and order police, crime వాళ్ళు ఈ మోబీ ట్రాక్ మొదటి నుంచి మన ఇనిషియేటివ్ ఏముందో ఆంధ్ర పోలీస్ది, దాని ద్వారా దాదాపు ఆరు వందల మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. ఈ total six hundred phones are worth seventy eight lakhs. So ఇవన్నీ phones either they are missing, లేదా ఎవరు ఎక్కడ ఒక చోట పడేసి మర్చిపోవడము, లేదా బస్సు ట్రైన్లో వెళ్ళ వెళ్తున్నప్పుడు మిస్ అయ్యడము, లేదా సెల్ ఫోన్ స్నాచింగ్ చేసే ఫోన్లు అయి ఉండొచ్చు, లేదా ఏదో ఒక ఇంట్లో థెఫ్ట్ చేసి దాని భాగంగా మిస్ అయిన ఫోన్ అయి ఉండొచ్చు. So any case of missing phone, either theft or lost, ఇవన్నీ as a part of recovery we have recovered six hundred phones. So ఇది this is the eighth time we're handing over the lost phones until now. ఇప్పుడు దాకా almost more than two thousand phones we have recovered Kakinada పోలీస్లో last one one and half ఇయర్స్లో. దాదాపు three crores twenty five lakhs worth phones ఇప్పటికి రికవర్ చేసి బాధితులకి ఇవ్వడం జరిగింది. సో ఇంకొకసారి మీ ద్వారా అందరికీ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఫోన్ నంబర్ ఒకటి మనం అందరికీ పబ్లిసైజ్ చేసాము, Mobi track phone number nine four nine zero six one seven eight five two అక్కడ కూడా ఉంది. సో ఈ మొబైల్ నంబర్కి వాట్సాప్లో హై అని ఒక మెసేజ్ పెడితే చాలు, వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్లో వెళ్ళి మనం మిస్ అయిన ఫోన్ ఐఎంఈఐ డీటెయిల్స్ కానీ ఆ ఫోన్ నెంబర్ కానీ అవన్నీ ఇస్తే అవి తీసుకొని we will be tracking the phones continuously. ఎప్పుడైనా ఫోన్ ఆన్ అయ్యి వేరే వాళ్ళు సిమ్ కార్డ్ పెడితే ఆ ఫోన్ ట్రాక్ చేసి దొంగల్ని పట్టుకోవడం జరుగుతుంది. లేదా జెన్యున్ బయర్ అంటే కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే సెకండ్ హ్యాండ్ ఫోన్స్ కొంటారు, మిస్ అయిన ఫోన్ కానీ దొంగతనం చేసిన ఫోన్ అని తెలియకుండా చేస్తారు. సో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే ఇది ఇక్కడ జెన్యున్ ఓనర్ ఇక్కడ ఉన్నారు, సో మీరు ఈ ఫోన్ రిటర్న్ చేయాలంటే వాళ్ళు స్వతంగా వచ్చి రిటర్న్ చేసి ఉంటారు, లేదా మనం వెళ్ళి సీజ్ చేసి ఉంటాము. సో దీని ద్వారా time we have recovered almost six hundred phones. ఈ ఫోన్ నెంబర్ ఇంకా ప్రజలందరూ నోట్ చేసుకోవాలి, nine four nine zero six one seven eight five two. So దీంట్లో వాట్సాప్లో హాయ్ అని పెడితే we will get back with a link. ఆ లింక్లో అన్ని డీటెయిల్స్ ఇస్తే మనం మీ ఫోన్ రికవర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే టైంలో నేను అందరికీ వన్ నైన్ త్రీ జీరో గురించి చెప్పుకోవాలనుకుంటున్నాను. సో వన్ నైన్ త్రీ zero అనేది it is a central government help line number. ఏదైనా సైబర్ ఎలాంటి సైబర్ నేరం మీతో జరిగింది అని మీకు అప్పుడు తెలిస్తే ఇమీడియట్లీ వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి మీ డీటెయిల్స్ ఇస్తే అట్లీస్ట్ మీ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయిన డబ్బులు ముందుకెళ్లకుండా అక్కడే ఫ్రీజ్ అయి ఉంటుంది. సో అది ఇమీడియట్ చేసి పోలీస్ దగ్గరికి రావాలి. ఒక్కొక్కసారి ఎట్లా అవుతుందంటే ఒక రూ ఒక రోజు రెండు రోజు తర్వాత వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయడం జరుగుతుంది, లేదా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసిన తర్వాత పోలీస్ దగ్గర లేట్గా రావడం జరుగుతుంది. సో ఆ లోపల మీ అకౌంట్ నుంచి వెళ్ళిపోయిన డబ్బులు ఏదో ఒక రీతంలో వేరే చోట్ల డ్రా చేయడం కానీ, ఇంకొక ట్రాన్స్ అకౌంట్కి transfer, fake accounts, fake account details ఉన్న అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో దాని ద్వారా మనకి రికవర్ చేయడం కూడా డిలే అవుతుంది లేదా ఇంపాసిబుల్ అవుతుంది. So one nine three zero గురించి కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలి. సో ఏదైనా సైబర్ నేరం మీతో జరిగితే ఇమీడియట్లీ వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి దాని గురించి డీటెయిల్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.